ఆల్ ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఖాళీగా లేదు.
అవును.
భవిష్యత్తు గురించి ఊహాగానాలు తప్పు అన్నారా?
అవును. ఓకే.
అది ఏ రకంగా కూడా అది రాజకీయమైన అనిశ్చితికే దారితీస్తుంది తప్ప
ఓకే. అంటే revanthreddy గారే పర్సనల్గా పదే పదే మొన్న నల్లగొండ ప్రచారంలో అనేసరికి అందరికి డౌట్ స్టార్ట్ అయింది.
రాజకీయంగా డెఫినెట్ ఈ ప్రభుత్వం కూలిపోతుందని, కూలగొడతారని ఆ రకరకాల మాట్లాడుతున్న ఈ తరుణంలో అంత అనాలోచితంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సింది కాదు.
అవును.
ఎందుకంటే అంటే ప్రచారం చేయడానికి, ఓట్లు అడగడానికి ఇంకా సబ్జెక్ట్ ఏది లేకుంటే, అంటే ఈ రకంగా మేము ఇంతకాలం చేసిన పరిపాలన బేసిస్ మీద మాకు ఓట్లు వేయండి అని చెప్పగలిగేంత ధైర్యం లేనప్పుడే ఈ రకమైనటువంటి అక్కర్రాని మాటలన్నీ వస్తాయి.
ఓకే.
నిజానికి ఇప్పుడు 6 గ్యారంటీల విషయంలో కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవం. చిత్తశుద్ధితో అవును కరెక్టే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించనందువల్ల, kcr చేసినటువంటి నిర్వాకం వల్ల, రాష్ట్ర ఆర్థిక దుస్థితుల వల్ల కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవమే. రైతు బంధు విషయంలో కూడా మొట్టమొదటి పరిపాలనలోకి రాగానే ఎప్పుడైతే 9వ తారీఖు మేము ఇస్తాము అది ఇది అని అన్నారో,
9వ తారీఖు. అయితే మీకు ఒక విషయం చెప్తా సార్, సోనియా గాంధీ గారి బర్త్డే 9 కదా, ఆ బర్త్డేనే ఫేక్ అనే విధంగా పోయింది తెలంగాణలో.
అవును అట్లా అని ఎందుకంటాం. కానీ ఒకటేంటంటే అఫ్కోర్స్ ఇప్పుడు ఎట్లుంటుందంటే it requires confidence on the part of the leader.
అంటే Okay.
ఒక లీడర్ అనే వ్యక్తి ధైర్య సాహసాలు కలిగి ఉండాలి.
ఓకే.
తర్వాత ఏం చెప్పినా ప్రజలను కాన్ఫిడెన్స్లోకి తీసుకొని చెప్పాలా. తర్వాత తనకి మద్దతు ఇస్తున్నటువంటి శాసనసభ్యులను పరిగణలోకి తీసుకోవాలి. తన మంత్రివర్గ సహచరులను పరిగణలోకి తీసుకొని వాళ్ళ సలహా సంప్రదింపులతో గౌరవంగా హుందాగా మాట్లాడితే అది ఆ ముఖ్యమంత్రి పదవికి కొంత వన్నె తెస్తుంది, గౌరవం వస్తుంది.
ఓకే. ఓకే.
నేను గతంలో చాలామంది కాంగ్రెస్ ముఖ్యమంత్రులు చూసినాను, ప్రతిపక్ష ముఖ్యమంత్రులు చూసినాను. కానీ ఇంత నీచంగా, అంటే ఇంత థర్డ్ క్లాస్గా ఈ స్థాయి తప్పి, అంటే శృతి లేని రాగం పాడడం అనేది ఇది ఫస్ట్ టైం చూస్తాను.
ఎస్. అవును.
అంటే దీనికి అంత కారణం ఏంటంటే lack of experience first fundamentally.
Okay.
Second thing, the honourable chief minister is rather afraid to face the elections.
Okay.
భయపడుతున్నాడు. పైకి ఎంత మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తున్నా నిజానికి ఆయన అంతర్భాగంలో ఎక్కడో ఒక చోట ఈ కొన్ని తప్పుల వల్ల ప్రజలు మనల్ని ఆదరిస్తారా ఆదరించరా అనేటువంటి ఒక భయంలో ఉన్నాడు. అది తప్పు. నాయకుడికి ఆ రకమైనటువంటి ఆలోచన సరళి ఉండద్దు. ఎదుర్కోవాలి.
అంటే సార్
ఎన్నికలను ఎదుర్కోవడం అనేది అసలు కాంగ్రెస్ పార్టీలో వెన్నతో పెట్టిన విద్య.
సార్ అదొక భాగం అయితే అసలు అంటే స్థాయిని మించి, ఒక ముఖ్యమంత్రి స్థాయిని మించి ఎంత గొప్ప పదవి అది. ఈ కడ్రాయర్లు లేకుండా చేస్తా, లేకపోతే గోటీలు ఆడతా, కళ్ళు గూటి వీక్తా, లంగ మాటలు, ఈ స్థాయి ఎందుకు ఇంకా కింది స్థాయికి పోతుండు?
అంటే ఇప్పుడు ఈ భాష మీద ఇప్పటి వరకు చాలామంది విజ్ఞులైనటువంటి రాజకీయ విశ్లేషకులు అనుకుందాం, లేకపోతే సీనియర్ నాయకులు అనుకుందాం, పార్టీలోనే అంతర్గతంగా కూడా ఈ విషయం మీద చర్చ జరుగుతుంది.
ఓకే.
కేంద్ర నాయకత్వానికి కూడా ఈ రకమైనటువంటి మర్యాద లేని అంటే అసభ్య పదజాలం వాడడం మీద ముఖ్యమంత్రి స్థాయి మరిచి మాట్లాడుతున్నటువంటి కంప్లైంట్లు కూడా పోయినట్టు వింటా ఉన్నాం.
ఓకే.
ఇంకా నేను దాని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడను. కానీ నేను ఒక విషయం అంటే మీ ద్వారా మా ముఖ్యమంత్రికి చెప్పే సలహా ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక ప్రభుత్వ పరిపాలనను 4-5 నెలల బేసిస్ మీదనే మనము అది బాగుందా లేదా అని నిర్ధారించలేము. అది సాధ్యం కాదు.
ఓకే.
ప్రజలు విజ్ఞులు, ప్రజల మీద నమ్మకం ఉంచాలా, ప్రజలకు చెప్పాలా. తర్వాత ఈ దేవుళ్లను ఒట్లను వేసేటువంటి సంస్కృతి కాంగ్రెస్ పార్టీలో లేదు.
అవును.
ఇది ఎప్పుడూ దేవుళ్ళ మీద ఒట్లు వేసలేదు.
అవును.
కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ పార్టీ అన్నారా. ఈ సెక్యులర్ పార్టీలలో కూడా వాళ్ళు ఇండివిజువల్గా మతం పట్ల, దేవుళ్ళ పట్ల ఏ రకమైన ఆరాధ్య భావం ఉన్నా ఈ ఎన్నికల ప్రణాళికను అమలుపరచడానికి దేవుళ్ళను మధ్యలోకి తీసుకురావద్దు. దేవుళ్లతో రాజకీయాలు చేయడం అనేది అది bjp సొత్తు, అది వాళ్ళ రాజకీయం.
ఓకే.
ఆ సరళి మనకెందుకు వచ్చిందా అని నేను కొంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఇప్పుడు సపోజ్ ఒట్లు వేసి అబద్ధాలు ఆడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
అవును.
నేనైతే న్యాయవాద వృత్తిలో ఉన్నాను, రకరకాలుగా అబద్ధాలు ఆడే వ్యక్తులను చూస్తున్నాను.
ఓకే. అవును.
తర్వాత ఒక్కసారి ఇప్పుడు మనం అనుకున్న రకంగా ప్రణాళికాబద్ధంగా